Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గా మహంకాళి స్వామి, డిప్యూటీ మేయర్ గా పాతపల్లి ఎల్లయ్య యాదవ్ ఎన్నికయ్యారు. జడ్పీటీ సీఈఓ నరేందర్ అధ్యక్షతన మేయర్, డిప్యూటీ మేయర్లను ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఎనిమిది మంది కార్పొరేటర్లు, ఇద్దరు బీఆర్ఎస్ కార్పొరేటర్లు, ఒక స్వతంత్ర అభ్యర్థితో పాటు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కార్పొరేటర్లు ప్రమాణం చేశారు. కాగా పదకొండు మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కాలేదు. ఈ సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తో పాటు కార్పొరేటర్లు, అధికారులు ఎన్నికైన కౌన్సిల్ సభ్యులను అభినందించారు.
మహంకాళి స్వామి గారిని అఫీషియల్గా అనౌన్స్ చేస్తూ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. వారికి ధన్యవాదాలు.
కంగ్రాచులేషన్.
పాత
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాష్ట్ర గారి నాయకత్వం.
డిప్యూటీ మేయర్ అంటే
ఒకటి.
ఒక సందేశాన్ని తెలియజేస్తారు. బీసీ కార్పొరేటర్ పదవిలో కొనసాగుతున్నారు కాబట్టి మేయర్గా, డిప్యూటీ మేయర్గా కొనసాగుతారని తెలియజేస్తున్నాం. మరి మరి ఈ ఎన్నిక తర్వాత వారి
కంగ్రాచులేషన్స్ అన్న.
సమావేశంగా పరిగణించబడుతుంది. ఇది రామగుండం ఈరోజు నుంచి రామగుండం మేయర్గా అలాగే డిప్యూటీ మేయర్గా ప్రథమ సమావేశానికి.
కార్పొరేటర్గా మంచి పేరు కావాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు వారి నాయకత్వంలో ఇవాళ రామగుండం కార్పొరేషన్ టోటల్గా యునానిమస్గా మేయర్ గారిని, తర్వాత డిప్యూటీ మేయర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మేయర్గా మహంకాళి స్వామి ఒక దళిత నాయకుడు, అదే మాదిరిగా ఒక బీసీ యాదవ బిడ్డ అయినటువంటి డిప్యూటీ మేయర్ని ఈరోజు అందరు సభ్యులు కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి శుభాకాంక్షలు. ఇది రేవంత్ రెడ్డి గారి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిలో మరి రామగుండం ప్రాంత ప్రజలు రామగుండం అద్భుతంగా అభివృద్ధి చేస్తున్న తరుణంలో, పునర్నిర్మాణం చేస్తున్న తరుణం తరుణంలో సింగరేణి కార్మిక బంధువులు, అదే మాదిరిగా ఎన్టీపీసీ కార్మిక బంధువులు, రామగుండం కార్మిక బంధువుల కుటుంబాలు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతంలో నివాసం ఉండేటువంటి వాళ్ళు, యువకులు, చదువుకున్న వాళ్ళు, మహిళలు అనేక నిందలేసిన మాపై రెండు సంవత్సరాల అభివృద్ధిలో ఈరోజు అద్భుతమైన ఆశీర్వాదం ఇచ్చి ఈరోజు బలంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం జరిగింది. గోదావరిఖని రామగుండం చరిత్రలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లా చరిత్ర, శ్రీధర్ బాబు గారి నాయకత్వం ఇక్కడ రామగుండంలో, అటు పెద్దపల్లిలో విజయరమణారావు గారు, మంత్రిలో ఇదే మాదిరిగా ఎక్కడ కూడా ఆర్థికంగా కానీ ఇంకే రకంగా చూడకుండా నికాసైనటువంటి కార్యకర్తలకి, పార్టీకి పనిచేసిన వారికి అవకాశాలు ఇచ్చి గెలిపించుకొని పదవులు కూడా అదే మాదిరిగా ఇవ్వడం ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రజా సంక్షేమాన్ని ఎలాంటి అవినీతికి, ఎలాంటి ఒత్తిడికి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వాన్ని నడిపించేటువంటి సంక్షేమాలు ప్రజలకు అందేటువంటి చేసేటువంటి కార్యక్రమంలో ఇది ఒక అద్భుతమైన విజయం. ఈ విజయం సింగరేణి కార్మికులకు, ఎన్టీపీసీ కార్మికులకు, రామగుండం ప్రజలకు అంకితం.
ఈరోజు సాధించిన విజయం ఏదైతే ఉందో, మేయర్గా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు ఎన్నిక కావడం అనేది కేవలం గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి కుటుంబానికి అంకితం ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక అత్యున్నతమైన స్థాయి కల్పించిన గౌరవ ఎమ్మెల్యే గారికి జీవితాంతం రుణపడి ఉండడమే కాకుండా వారికి పూర్తిగా లాయల్గా ఉంటా అని చెప్పేసి ప్రజాముఖంగా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఈ విజయంలో కీలక పాత్ర పోషించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన గౌరవ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ రామగుండం పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం.
రామగుండం అభివృద్ధి లక్ష్యంగా, ఏకైక లక్ష్యంగా ముందుకు వెళ్తున్న గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారిని అనుకరించి తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధిలో మేము సైతం వారితోటి భాగస్వాములమై ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మేయర్ గారు మహంకాళి స్వామి గారు, గౌరవనీయులైనటువంటి మా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారికి, మా జిల్లా మరి రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు సుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. వారు ఎంతో నమ్మకంతో ఈ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్గా, డిప్యూటీ మేయర్గా, కార్పొరేటర్లందరినీ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించి ఈ రామగుండం ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామనే ఆశతోటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజాపాలన కార్యక్రమాలు, ప్రజా సంక్షేమాలు ఇస్తుందో వాటిని తూచా తప్పకుండా ఇక్కడ రామగుండం ప్రాంతంలో అభివృద్ధి జరగడం కోసం, సంక్షేమ ఫలాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని అందడం కోసం తీవ్ర కృషి చేస్తాం. ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వ అధికారులను సమన్వయం చేస్తూ ముందుకెళ్తాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఏదైతే ఆశిస్తా ఉన్నారో, ఏదైతే చేయాలనుకుంటారో దాన్ని తప్పకుండా ప్రగతి పథంలో నడిపి కలిసికట్టుగా ముందుకెళ్తాం, అభివృద్ధి సాధిస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.